ఓం నమః శివాయ. నిరాకారమైన శివుడికి మనం ఏమివ్వగలమండి? నిర్గుణుడు, నిరాకారుడు, అన్ని లోకాలకు ఆది అంతము అయిన ఆ పరమశివునికి మనమేమివ్వగలం? అలాంటి మహాదేవునికి మనం ఇవ్వగలిగేది, ఆయన కోరేది ఒక్కటే: నిష్ఠ, భక్తి, మనస్సు నుండి వచ్చే పవిత్రమైన ప్రేమ. మన చేతిలో ఉన్న పుష్పాలు, ఆకులు దేవుడికి కాదు, మన హృదయపు నిర్మలత, మన మనస్సు ప్రశాంతత, మన ఆత్మ సమర్పణ, ఇవేనండి శివుడికి ప్రీతికరమైన నైవేద్యాలు. శివుడికి గంగాజలం, పాలు, నీళ్లు పోస్తాం కదా,
కానీ నిజంగా మనం సమర్పించవలసింది ఏంటంటే
మన అహంకారాన్ని, మన కోపాన్ని, మన లోభాన్ని, మన భయాన్ని. అభిషేకం అనేది కేవలం పూజ కాదండి, మనస్సును శుద్ధి చేసుకునే సాధన. మనలో ఉన్న మలినాలను శివలింగంపై పోయే ప్రతి జలబిందువుతో తొలగించమని చేసే ప్రార్థనే ఈ అభిషేకం. నిరాకారుడు అయిన శివుడు మన దగ్గర భౌతిక కానుకలు అడగడండి. మన హృదయం నిజాయితీగా ఓంకారంతో ధ్వనిస్తే అదే ఆయనకు అత్యుత్తమ నైవేద్యం. మనమేమివ్వగలమండి ఆ శివునికి? ఈ సృష్టియే ఆయనది అయ్యేటప్పుడు, ఈ సృష్టిలో ఉన్న ప్రతి అణువు ఆయిందే అయ్యేటప్పుడు మనదంటూ ఏముందండి మనం ఆయనకి ఇవ్వటానికి? శివుడికి ఇవ్వగలిగేది ఒక్కటే, మనస్సు నిండిన ప్రేమ, భక్తి, విశ్వాసం, శరణాగతి. అది ఇచ్చినప్పుడే శివుడు మనకి జీవితం అంతా ఆశీర్వాదంతో నింపుతాడు. కాబట్టి శివునికి బంగారం పువ్వులతో పూజ చేయాలనో, వెండి పువ్వులతో పూజ చేయాలనో ఆలోచించకుండా మనసు పెట్టి మనసు నిండిన ప్రేమ, భక్తి, విశ్వాసంతో, శరణాగతితో ఆయనకి పూజ చేయడం వలన ఆయన యొక్క ఆశీర్వాదం ఎప్పుడూ మనకు ఉంటుంది. ఆయన ముందుండి మనల్ని నడిపిస్తారు.